Kurti cutting కోసం తీసుకున్న ఫ్యాబ్రిక్ని 4 ఫోల్డింగ్స్ వేసుకొని ఓపెనింగ్స్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. కుర్తీ కటింగ్ని స్టార్ట్ చేసేటప్పుడు బాటమ్ పార్ట్లో ఖచ్చితంగా ఒక రిఫరెన్స్ లైన్ని డ్రా చేసుకోవాలి. కుర్తీ యొక్క లెంత్ మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే కూడా లైనింగ్ ఫ్యాబ్రిక్ ఒక 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ తక్కువ మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ లెంత్ 39 ఇంచెస్ దగ్గర దగ్గర వచ్చింది. సో నేను మెయిన్ ఫ్యాబ్రిక్ లెంత్ 42 ఇంచెస్ తీసుకుంటున్నాను కాబట్టి 39 ఇంచెస్ని ఇలానే యాజ్ it is cut చేసుకుంటున్నాను. పెద్దగా headaches లేకుండా ఈజీగా కుర్తీ కటింగ్ని చేసుకోవడానికి ఇప్పుడు మనం 3 లైన్స్ని మార్కింగ్ చేసుకుంటున్నాం. ఫస్ట్ స్టార్టింగ్ లైన్ నుంచి టేప్ని పెట్టి 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక లైన్ని డ్రా చేసుకుంటాం. 7 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, అది వెస్ట్ అన్నమాట, 14 ఇంచెస్ దగ్గర వచ్చేది. 7 ఇంచెస్ దగ్గర చెస్ట్. సో అలాగే 20.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ మనకి హిప్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు 3 మార్కింగ్స్ చేసుకొని మనం 3 లైన్స్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి టేప్ని తిన్నగా ప్లేస్ చేసుకొని 7 ఇంచెస్, 14 ఇంచెస్, 20.5 ఇంచెస్ దగ్గర 3 మార్కింగ్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ 3 మార్కింగ్స్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకుంటున్నాను. క్లియర్ కదండి అందరికీ? ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ ఏ విధంగానో చూద్దాం. ఫస్ట్ నేను నెక్ ఓపెనింగ్ దగ్గర 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే షోల్డర్ విడ్త్ కోసం నేను 3 ఇంచెస్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ మెజర్మెంట్స్ లాగా కుర్తీ మెజర్మెంట్స్ తీసుకోకూడదు. కుర్తీ మెజర్మెంట్స్ కొంచెం లూజ్గా తీసుకోవాలి. బ్లౌజ్ ఫిట్గా ఉండాలి కాబట్టి మనం టైట్గా మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకుంటాం, ఎంత ఉంటే అంత. కానీ కుర్తీ అలా తీసుకోకూడదు, కొంచెం లూజ్గా మెజర్మెంట్స్ తీసుకోవాలి. అందుకనే ఆర్మ్ హోల్ దగ్గర ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. సో క్లియర్ కదండి. షోల్డర్ పాయింట్ నేను 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నా. ఆర్మ్ హోల్ పాయింట్ దగ్గర 6.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. ఇప్పుడు షోల్డర్ లెంత్కి ఆర్మ్ హోల్ మార్కింగ్ సమానంగా ఉందో లేదో చెక్ చేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నా. ఇప్పుడు ఆర్మ్ హోల్ లోతుని మార్కింగ్ చేసుకుందాం. మనం ఆర్మ్ హోల్ మీద చెస్ట్ మార్కింగ్ చేయకూడదు, కిందన వచ్చింది కదా లైన్, దాని మీద చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లోతు కోసం నేను 1.2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. 1.2 ఇంచెస్కి, ఎందుకంటే ఒక పావు ఇంచ్ ఆల్రెడీ మనం లోతు అనేది ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ లోతు నేను తక్కువ తీసుకున్నా. లేదంటే సాధారణంగా 1.5 ఇంచ్ లోతు అనేది మార్క్ చేసుకొని అక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ తీసుకుంటాం మనం. క్లియర్ కదండి.
ఇప్పుడు మనం చెస్ట్ కోసం డ్రా చేసుకున్న 7 ఇంచెస్ లైన్ మీద మనం ఫస్ట్ ఒరిజినల్ మార్కింగ్స్ అన్నీ చేసుకుందాం. మళ్ళీ వీటిలో చిన్న మార్పులు అనేవి చేయాల్సి ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అందరూ. చెస్ట్ మార్కింగ్ నేను 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. వెస్ట్ నేను 8 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. యాజ్ it is ఎలా అయితే కొలతలు ఉన్నాయో అలానే మార్క్ చేసుకుంటున్నాను ఫస్ట్. అండ్ హిప్ నేను చెస్ట్ ఎంతైతే మార్క్ చేసుకున్నానో అంతే మార్క్ చేసుకుంటున్నా. 9.5కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మార్క్ చేసుకున్న కొలతలు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అన్నమాట. కానీ కుర్తీ ఎప్పుడూ కూడా అంత ఫిట్గా ఉండకూడదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది లూజ్గా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనం చేసుకున్న ప్రతి మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ వరకు అందరికీ క్లియర్ కదండి మార్కింగ్ ఎలా చేసుకుంటున్నాను అనేది, ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు కదా. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. సో నేను chest marking, waist marking, hip marking ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్స్ అన్నింటినీ కూడా కలుపుకోవాలి. జస్ట్ మనం బాడీ మెజర్మెంట్స్ మాత్రమే మార్కింగ్ చేసాము, ఇంకా ఖర్చులు అనేది మార్కింగ్ చేయలేదు. సో ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న ఈ ఒరిజినల్ మార్కింగ్ని ఫస్ట్ మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఖర్చుల కోసం 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ తీసుకోవచ్చు. నేను 2 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. Kurti స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరైనా ఓవర్లాక్ స్టిచ్ వేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా 2 ఇంచెస్ని ఖర్చులు మార్క్ చేసుకోండి. ఓవర్లాక్ స్టిచ్ వెయ్యము అనుకున్న వాళ్ళైతే 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి. ఈ విషయం చెప్పడం వల్ల మీకు ఒక అవగాహన ఉంటుందని రిపీట్ చేశాను ఈ పాయింట్ని. సో ఇప్పుడు ఎలా అయితే ఒరిజినల్ మార్కింగ్ని మనం కలుపుకున్నామో స్కేల్ని యూజ్ చేసి, అదే విధంగా ఈ ఖర్చుల్ని కూడా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా సేమ్ ఒరిజినల్ మార్కింగ్ని ఎలా అయితే కలుపుకున్నామో ఖర్చుల్ని కూడా అలానే కలుపుతున్నాను. ఇప్పుడు కుర్తీ యొక్క సైడ్ కటింగ్స్ వస్తాయి కదా, వాటిని ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. హిప్ మెజర్మెంట్ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో కలిపి 10 ఇంచెస్కి టోటల్గా మార్క్ చేసుకున్నాం. సో అదే 10 ఇంచెస్ని నేను కింది వైపును కూడా యాజ్ it is marking చేసుకుంటున్నాను. అలానే ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ని కూడా మార్క్ చేసుకుంటున్నాను. సో మొత్తం 12 ఇంచెస్ని ఫస్ట్ మార్కింగ్ చేసుకొని, అలాగే హిప్ లెంత్ ఎంతైతే ఉందో 10 ఇంచెస్ దాన్ని కూడా నేను మార్కింగ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని మనం కలిపేయాలి.
ఎక్కువ డిస్టెన్స్లో ఉన్న మార్కింగ్స్ని స్కేల్ యూజ్ చేసి కలపడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నేను టేప్ యూజ్ చేసి కొంచెం స్లో స్లోగా ఎక్కడ లైన్ అనేది క్రాస్ అవ్వకుండా కలుపుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ఏమాత్రం లైన్ అనేది క్రాస్ అవ్వకుండా టేప్ సహాయంతో లైన్ని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పర్సన్ యొక్క హైట్ని బట్టి కుర్తీలో ఎలాంటి మార్పులు చేయాలి అనేది నేను చెప్తాను చూడండి. మనం హిప్ దగ్గర ఇక్కడ 20.5 ఇంచ్కి లెంత్ అనేది తీసుకున్నాం కదా. ఎలాంటి కుర్తీకైనా సరే సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావడం చాలా ఇంపార్టెంట్ విషయం. సో కొంచెం పొట్టిగా ఉన్న పర్సన్స్కి 20 ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా సైడ్ జాయింట్స్ లుక్ బాగా వస్తుంది. మీడియంగా ఉన్న హైట్ ఉన్న పర్సన్స్కి 20.5 ఇంచ్ తీసుకుంటే బాగుంటుంది. హైట్గా ఉన్న పర్సన్స్కి 21 ఇంచ్ దగ్గర హిప్ మార్కింగ్ చేసుకోవాలి. కుర్తీ నెక్ ఫ్రంట్ నెక్ కోసం నేను ఇక్కడ 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇది కూడా నెక్ కింది వైపున విడత్ 3 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. నెక్ ఓపెనింగ్ దగ్గర నేను 2.5 తీసుకున్నాను. కింది వైపున నెక్ విడ్త్ 3 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ బాక్స్లో మనకి నచ్చిన నెక్ మోడల్ అనేది మనం డ్రా చేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇలా మార్కింగ్ చేసుకున్నాను నెక్ని. ఇక్కడితో మన కుర్తీ మెజర్మెంట్ అనేది కంప్లీట్గా అయిపోయినట్టే. సో అందరికీ క్లియర్గా అర్థమైంది కదండి. షార్ట్గా ఉన్న పర్సన్స్కి, హైట్గా ఉన్న పర్సన్స్కి kurti side cuttings hip joint దగ్గర లెంత్ అనేది, విడ్త్ కాదు నేను చెప్పేది, లెంత్, కుర్తీ యొక్క లెంత్ హిప్ వరకు 20 ఇంచెస్ తీసుకోవాలి షార్ట్ పర్సన్స్కి. హైట్గా ఉన్న పర్సన్స్కి 21 ఇంచెస్ తీసుకోవాలి. మీడియంగా ఉన్న వాళ్ళకి ఈ రెండింటికి మధ్యలో 20.5 ఇంచ్ తీసుకోవాలి. సో వీడియో మీకు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ కటింగ్ వీడియో అనేది ఛానల్లో సపరేట్గా నేను అప్లోడ్ చేశాను. ఒకసారి మన ఛానల్ విజిట్ చేస్తే హ్యాండ్స్ కటింగ్ వీడియో కూడా ఉంటుంది.